హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజైతే వ్లాగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. వ్లాగ్స్ చేయాలి అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు అనమాట. కొంచెం హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు. షాప్స్ వీడియోస్ అయితే ఒకరోజు త్రీ ఫోర్ అలా షూట్ చేసుకొని వస్తాం కాబట్టి అవి ఒక వీక్కి సరిపోతూ ఉంటాయి నాకు. ఒక వన్ డే కష్టపడితే ఆ వన్ వీక్కి కంటెంట్ వచ్చేస్తూ ఉంటుంది. బట్ వ్లాగ్స్ అంటే ఎవ్రీడే మనం కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉండాలి, ఎవ్రీడే షూట్ చేస్తూ ఉండాలి, డే అంతా వర్క్ చేస్తున్నట్టే ఉంటుంది. సో వ్లాగ్స్ పెట్టాలి పెట్టాలి అనుకుంటూ ఉంటాను, బట్ అది పాసిబుల్ అవ్వట్లేదు. మన వ్లాగ్స్ చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మన ఛానల్లో అయితే. వ్లాగ్స్ పెట్టండి అని కమెంట్స్ చేస్తూనే ఉంటారు. ట్రై చేస్తానండి పెట్టడానికి. సో ఇక్కడ వచ్చేసి ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. Disano pasta తీసుకున్నాను, పాస్తాతో అనమాట ఈ రెసిపీ. పాస్తా ముందే కుక్ చేసుకొని పెట్టేసుకున్నాను. పాల తాలికలు అనమాట చేసేది. మామూలుగా అయితే మనం బియ్యం పిండితో అలా చేస్తూ ఉంటాం కదా, సో నేను ఇక్కడ పాస్తాతో చేశాను. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్కి కూడా పాస్తానే కుక్ చేశాను అనమాట. దాంట్లో నుంచి కొంచెం తీసి అది స్వీట్ లాగా చేస్తున్నాను. సో ఏం లేదండి, నార్మల్గా మనం పాల తాలికలకు ఎలాగైతే చేస్తామో సేమ్ ప్రాసెస్, మనకి తాలికల ప్లేస్లో పాస్తా యాడ్ చేస్తాం అంతే అనమాట. సో దాంట్లో కొంచెం గ్రేవీ థిక్నెస్ రావడం కోసం నేను కాజు, గసగసాలు, ఇలాచి ఇవి మూడు ముందు నానబెట్టేసుకుంటాను. అవి మిక్సీ పట్టి ఆ పేస్ట్ యాడ్ చేస్తాను అనమాట. సో that మనకు కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో స్వీట్ క్రేవింగ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు రెగ్యులర్గా చేసుకునే సేమియా, పరమాన్నము అలాంటివి కాకుండా ఒకసారి ఇలా పాస్తాతో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మామూలుగా రైస్తో చేసిన దానికన్నా కూడా ఇది ఇంకా టేస్టీగా ఉంటుందండి. మనకి పాస్తా కొంచెం పలచగా ఉంటుంది కదా, స్వీట్ బాగా అబ్జర్వ్ చేసేసుకొని తింటుంటే చాలా యమ్మీగా ఉంటుంది. సో ఇంకా ప్రసాదంగా చేసేసాను, దీపారాధన కూడా అయిపోయింది. అండ్ ఈరోజైతే నేను ఒకటి చూపించాలి అనుకుంటున్నాను. ఇది నాకు సాంప్రదాయ పూజ స్టోర్స్ వాళ్ళు గిఫ్ట్ చేశారండి. సాంప్రదాయ పూజ స్టోర్స్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మన ఛానల్లో వీడియోస్ చేస్తూ ఉంటాను ఎక్కువగా నేను వాళ్ళ స్టోర్కి సంబంధించి. సో నాకు ఈ వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద విగ్రహం అండి. ఇది మనకి ఒక ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది అనుకుంటా. చాలా బాగుంది అసలు, ఎంత కలగా ఉందో స్వామివారి విగ్రహము. అదొకటి. అండ్ ఇంకొకటి చిన్నది మెటల్లో స్వామివారి విగ్రహము, వెంకటేశ్వర స్వామివారి విగ్రహము అండ్ స్వామివారి పాదాలు. ఇవి రెండు కూడా మనం కార్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. లేదంటే మనం ఎక్కువగా చూసేటువంటి ప్లేసెస్ లైక్ టీవీ యూనిట్ అట్లాంటి ప్లేసెస్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటేమో సోలార్ పవర్ కార్ అరోమా. ఇది మనం కార్లో ప్లేస్ చేసుకుని దానిపైన ఒక చిన్న పౌడర్ లాంటిది ఉంటుంది, అది స్ప్రింకిల్ చేసేస్తే మనకి సన్లైట్ పడ్డప్పుడు అది రొటేట్ అవుతూ మంచిగా మనకి కార్లో అరోమా వస్తుందన్నమాట. ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. మీకు కూడా కావాలి అనుకుంటే నేను సాంప్రదాయ పూజా స్టోర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా క్లీనింగ్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, స్వీట్ చే స్వీట్ తినేసాము. రిలాక్స్డ్గా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అగారో నుంచి ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ తీసుకున్నానండి. ఇది మోడల్ వచ్చేసి రాయల్ అనమాట.
ఇది వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది. ఇంక ఈరోజే అన్బాక్స్ చేసి చూసుకున్నాము. అన్బాక్స్ చేశాక మనకి ప్రోడక్ట్స్ అన్నీ వచ్చాయా లేదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటాం అనమాట ఎప్పుడైనా కూడా. అండ్ అన్బాక్సింగ్ విజువల్ కూడా నేను షూట్ చేసుకుంటాను. సో ఇదేంటి అంటే మెయిన్గా మనకి వుడ్ క్లీన్ చేసుకోవడానికండి. అంటే మనకి డోర్స్ ఉంటాయి కదా ఇంట్లో, డోర్స్ కానీ విండోస్ కానీ వుడ్కి సంబంధించినవి ఏమైనా కూడా ఇది యూజ్ చేసి క్లీన్ చేయొచ్చు. అండ్ కిచెన్ క్లీన్ చేయడానికి కిచెన్లో కూడా kitchen tiles, kitchen sink, stove and కిచెన్కి మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా టైల్స్, మనం కర్రీ చేసుకున్నప్పుడు వాటిపైన కర్రీ మరకలు పడుతూ ఉంటాయి, అక్కడ క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్లో క్లీన్ చేయడానికి కూడా సపరేట్ టూల్స్ వచ్చాయి దీంట్లో. బాత్రూమ్ క్లీన్ చేయడానికి కూడా టూల్స్ వచ్చాయి. బాత్రూంలో బాత్రూమ్ క్లీన్ చేయొచ్చు, బాత్ టబ్స్ కోసం స్పెషల్గా వచ్చాయి. అండ్ టైల్స్ అండ్ ఫ్లోర్ క్లీనింగ్కి కూడా దీంట్లో ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మెయిన్గా ఇది మనకి చాలా హ్యాండీగా ఉంటుందండి. ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న సింక్స్ అలా అలాంటివి ఉంటాయి కదా, అక్కడ మనం బ్రష్తో మనమే బల బలవంతంగా అంటే బలంగా తోమాలి, కడగాలి, అంతా కొంచెం కష్టం. ఇదైతే జస్ట్ మనం ఇలా పట్టుకుంటే చాలు, ఆ బ్రష్తో అదే ఫోర్స్ఫుల్గా క్లీన్ చేసేస్తూ ఉంటుంది. అండ్ మా ఇంట్లో మేము హౌస్ క్లీనింగ్ అంతా కూడా రోబోతోనే చేపిస్తామన్నమాట. రోబో క్లీన్ చేస్తుంది ప్రాపర్గా. బట్ పర్టికులర్గా ఈ కార్నర్స్ కానీ అండ్ ఈ ప్లాంట్స్ చుట్టూ అదంతా కూడా రోబోకి దాని వింగ్స్ అనేవి వెళ్ళవన్నమాట, ప్రాపర్గా అక్కడ క్లీన్ చేయదు. సో అక్కడ ఆ పార్ట్ క్లీన్ చేసుకోవడానికి నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ టీవీ క్లీన్ చేసుకోవచ్చు మనం, కార్కి కూడా సెన్సిటివ్ పార్ట్స్ లైక్ మిర్రర్స్ అలాంటివన్నీ కూడా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్క్రబ్బర్స్ వచ్చాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్క్రబ్బర్ చేంజ్ చేసుకుంటూ, అంటే మెయిన్ పార్ట్ అదే ఉంటుంది మనకి, ముందున్నటువంటి అవి మాత్రం మనం చేంజ్ చేసుకోవాలి, బ్రషెస్ మాత్రం మనం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు టీవీకి మిర్రర్స్కి ఇది ఈ స్పాంజ్ అనమాట, అది పెట్టేసి టీవీ కూడా క్లీన్ చేసాం. సేమ్ జస్ట్ మెయిన్ యూనిట్కి ముందు బ్రషెస్ చేంజ్ చేస్తూ రకరకాలుగా వాడుకోవచ్చు. ఇదిగోండి హాల్లో ఉన్న సింక్లో కూడా హార్పిక్ వేసేసాను అనమాట. మనం ఫోర్స్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా పట్టుకుంటే చాలు. ఎంత నీట్గా క్లీన్ చేసిందంటే అసలు రబ్ చేస్తుంది అనమాట, మొత్తం రౌండ్ తిరుగుతూ ఉంటుంది అది. చాలా బాగా క్లీన్ చేసింది, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇది బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంది. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులే అండి మన లైఫ్ని ఈజీ చేసేస్తాయి, మన వర్క్ని స్మార్ట్ వర్క్గా మార్చేస్తూ ఉంటాయి. సో మనం ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాము ఇంట్లోకి, ఇలా హౌస్ క్లీనింగ్కి కానీ లేదంటే మనం కుకింగ్కి సంబంధించిన ఐటమ్స్ కానీ వాటిపైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ అయితే నేను ఎప్పుడు వేస్ట్ అని అనుకోను. సో నాకు ఏదైనా నచ్చింది అంటే వెంటనే తీసేసుకుంటాను. సో ఇంకా సింక్ అంతా క్లీన్ చేశాను. ఈరోజు చాలా చాలా బిజీ షెడ్యూల్ యాక్చువల్గా. సో మార్నింగ్ అయితే ఇంకా ఒక చిన్న వర్క్ ఉండే, అది చూసుకున్నాను. ఆ తర్వాత ఈరోజు టీటీహెచ్ సునీత గారిది స్టోర్ ఇనాగ్రేషన్ అవుతుంది. ఒక వన్ వీక్ ముందే సునీత గారు కాల్ చేసి ఇన్వైట్ చేశారనమాట. సో సునీత గారి షాప్ ఓపెనింగ్కి వెళ్ళాలి అండ్ మాకు చాలా దగ్గర రిలేటివ్స్ది మ్యారేజ్ కూడా ఉంది. సో ఫస్ట్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా మ్యారేజ్కి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాను. బట్ నాకు ఇంటికి అంటే నాకు ఒక వర్క్ ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అలా అయిందనమాట టైము. ఇంక ఇంటికి వచ్చేసి గబగబా శారీ కట్టేసుకున్నాను. శారీ ఎలా కట్టుకున్నానో కూడా చూసుకోలేదు, అలా చుట్టేసుకొని వెళ్ళిపోయాను. ఫస్ట్ అయితే సునీత గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. సో అప్పటికే చాలామంది యూట్యూబర్స్ అందరూ వచ్చేసి వెళ్ళిపోయారంట. కొంచెం ముందు వచ్చి ఉంటే ఇంకా అందరినీ మీట్ అయ్యే ఛాన్స్ కూడా దొరికేది. సో ఈ అవార్డ్ ఫంక్షన్స్ కానీ లేదంటే ఇట్లా షాప్ ఓపెనింగ్స్ కానీ అలాంటప్పుడే కదా అందరూ కలిసేది.
సో ఇంకా అందరినీ మిస్ అయిపోయాను నేను. సునీత గారిని అయితే కలిశాను, హ్యాపీగా అనిపించింది. అండ్ స్టోర్కి సంబంధించి కంప్లీట్ వీడియో కూడా చేశాను నేను, మన ఛానల్లో నిన్ననే రిలీజ్ చేశాను. సునీత గారి కొత్త స్టోర్ మనకి ఇక్కడే కూకట్పల్లి వివేకానంద నగర్లో ఓపెన్ చేశారనమాట. సో ఆ స్టోర్లో ఉన్నటువంటి కలెక్షన్కి సంబంధించి కంప్లీట్ వీడియో మన ఛానల్లో రిలీజ్ చేశాను. ఇంకా అక్కడి నుంచి ఫంక్షన్కి స్టార్ట్ అయ్యాము. మనకి ఇలా ఓఆర్ఆర్ పై నుంచి వెళ్తుంటే నాకైతే ఆ వ్యూ ఎంత ఇష్టమో అసలు, చాలా బాగుంటుంది, ఏదో ఫారెన్ లొకేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా ఇంకా వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ మ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చేసరికి టూ టూ థర్టీ అలా అయింది అనుకుంటా టైమ్. సో జస్ట్ కలిసి వద్దాము అని చెప్పేసి వచ్చానమాట. ఇంకా నేను కట్టుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. మన కొత్తపేటలో ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సెమీ గద్వాల్ టైప్ శారీ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ప్లస్ ఈజీ మెయింటెనెన్స్. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా మీరు, మా ఆంటీ అనమాట, అంటే మా మేనమామ వాళ్ళ వైఫ్. పాత వీడియోస్, ప్రీవియస్ వ్లాగ్స్ గుర్తున్న వాళ్ళైతే గుర్తుపట్టే ఉంటారు. ఎక్కువగా ఈ మధ్యలో నేను ఫ్యామిలీ వ్లాగ్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళిన వీడియోస్ అవన్నీ షేర్ చేయట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇదిగోండి ఇట్లా వెళ్ళాం కదా, ర్యాండమ్గా నేను ఎవరినైతే మీట్ అయ్యానో, నేనేం చేశాను అనేది మాత్రమే వ్లాగ్ లాగా మనం షూట్ చేసి పెడతాం కదా. బట్ ఫ్యామిలీలో ఏంటి అంటే అంటే మా సైడ్ ఎవరు యూట్యూబర్స్ లేరనమాట. సో మమ్మల్ని కవర్ చేయలేదు, మమ్మల్ని చూపించలేదు వీడియోలో, అట్లా డిస్టర్బెన్స్ వస్తున్నాయి ఫ్యామిలీలో. అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువగా షూట్ చేయట్లేదు, జస్ట్ కొంచెం అలా ఏదో ర్యాండమ్గా చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకొని అవి యాడ్ చేస్తున్నాను అంతే అనమాట. కొంచెం ఎడ్యుకేటెడ్ ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది వ్లాగ్స్ అంటే ఏంటి, ఎలా ప్రజెంట్ చేస్తారు ఏంటి అనేది. బట్ కొందరు ఇంకా ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, అమ్మమ్మలు నానమ్మలు ఆ ఏజ్ వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే తెలియదు. సో మా ఇంట్లో అందరినీ తీసింది, నన్ను మాత్రమే తీయలేదు, నా ఫోటో మాత్రమే పెట్టలేదు, అట్లా ఫీల్ అవుతున్నారు అనమాట. అట్లా ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు నన్ను, నన్ను ఎందుకు పెట్టలేదు వీడియోలో అని చెప్పి, ఎందుకు వచ్చిన డిస్టర్బెన్స్ అని. నేను చాలా వరకు ఫ్యామిలీ వ్లాగ్స్ తగ్గించేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తను మా రిలేటివ్ అనమాట, నానమ్మ అవుతుంది నాకు. సో తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఈరోజు ఇద్దరు యూట్యూబర్స్ని మీట్ అయ్యాను నేను. Gardening by Sudha అని ఉంటుంది ఛానల్. గార్డెన్కి సంబంధించి మంచి కంటెంట్ చేస్తుంది. అంటే తక్కువ స్పేస్లో మనకి వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఎలా పండించుకోవాలి, చిన్న చిన్న టిప్స్ అన్నీ ఇస్తూ అలా స్టార్ట్ చేసింది అనమాట ఛానల్. రీసెంట్గానే చేసింది, బట్ మంచిగా తొందరగానే ఫాలోవర్స్ వచ్చారు, మంచి వ్యూవర్షిప్ కూడా ఉంది. సో నేను గార్డెనింగ్ బై సుధా ఛానల్కి సంబంధించిన లింక్ ఈ వీడియోకి అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. సో ఇంకా ఫంక్షన్కి వెళ్ళి అందరినీ మీట్ అయ్యి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ అయితే అయింది. ఈరోజు అనుకున్న రెండు పనులు కూడా, రెండు కాదు మూడు పనులు అనుకున్నాను, మూడు కూడా వన్ డేలో ఫినిష్ చేసేసుకొని వచ్చేసాను. అందరినీ మీట్ అవ్వడం అంతా కూడా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను వెడ్డింగ్కి అటెండ్ అవ్వడం కూడా, ఈ మధ్యలో రీసెంట్ టైమ్స్లో ఏం ఫంక్షన్స్కి కూడా వెళ్ళలేదు నేను. సో అందరినీ కలిసేసి హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాను. ఇదండి ఈరోజుకైతే ఒక చిన్న వ్లాగ్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.